ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి మా ఫ్రెండు, నా బెస్ట్ ఫ్రెండు, నా ప్రాణ స్నేహితుడు బండారి నరసింహులు, అలాగే మా చెల్లమ్మ నరసమ్మ, వీళ్ళిద్దరు జంట ఇక్కడ ఉన్నారు కదా. నా ప్రాణ స్నేహితుడు, నా చిన్నప్పటి నుండి దోస్తి, నా కష్టాలలో సుఖాలలో ప్రతి సమస్యకి నా ఫ్రెండు ఆదుకొని ప్రతి సందర్భంలో నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి సంతోషానికంటే బాధను ఎక్కువ పంచుకున్నటువంటి నా బెస్ట్ ఫ్రెండు ఈరోజు పెళ్లి రోజు. అయితే బొమ్మర్ది, ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్నో మరెన్నో జరుపుకోవాలి అని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగు జాడల్లో నడుస్తూ మరొక్క నలుగురిని నడిపిస్తూ నీ జీవితం ముందుకు కొనసాగాలి అని కోరుకుంటున్నాను. ఇట్లు మీ బామ్మర్ది ఏదుల నాగరాజు. జై భీమ్, జై ఇన్సాన్.